అస్మద్గురుచరణారవిందాభ్యాం నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. కామేశ్వరాంకనిలయ మహాకామేశ్వరి లలితా మహాత్రిపుర సుందరీ పరాంబికాయై నమః. ప్రజలందరికీ కూడా రాబోవు క్రోధినామ సంవత్సర ugadi శుభాకాంక్షలు. నేను మీ శ్రీ ఆదిత్య భరద్వాజ శర్మ. విశాఖ నక్షత్రం నాలుగో పాదము, అనురాధ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, జ్యేష్ఠ ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వారు వృశ్చిక రాశి కిందకి వస్తారు. వీరికి ఆదాయం ఎనిమిదిగా ఉంటే వ్యయం పద్నాలుగుగా ఉంది. రాజపూజ్యం నాలుగుగా ఉంటే అవమానం ఐదుగా ఉంది. ఈ రాశి వారికి ఈ సంవత్సరం శని అర్ధాష్టమంలో ఉండడం వలన ఆరోగ్యపరంగా కొంచెము సం కొంచెము ఇబ్బంది ఎదుర్కొంటూ ఉంటారు. కాబట్టి వీరు ముఖ్యంగా శనికి పూజలు చేయించుకోవడం చాలా మంచిది. స్త్రీ పురుషులకు ధ ధనపరంగా కానీ చాలా అనుకూలంగా ఉంటుంది. కుటుంబం గౌ గౌరవకారకుడైనటువంటి గురుడు మంచి బలంగా ఉన్నందుగా ఆ ఏడవ స్థానంలో ఉన్న కారణం చేత వీరికి కుటుంబంలో గౌరవ మర్యాదలు పెరుగుతూ ఉంటాయి. మంచి మిత్రబలం, మంచి ఫ్రెండ్స్ సర్కిల్ ఏర్పడుతూ ఉంటుందన్నమాట వీరికి. అంతేకాకుండా మహోన్నతమైన స్థితికి చేరుకోవడానికి వీరు మంచి మెట్టు పై ఎత్తుకి పై మెట్టు వేస్తూ ఉంటారు. జీవితంలో ఆధిక్యత. కాకపోతే ఈ సంవత్సరం వీళ్ళు చాలా నిర్దాక్షిణ్యంగా తయారవ్వడము, లేకపోతే కమర్షియల్ మైండెడ్ గా తయారవ్వడం వీళ్ళ లక్షణము. ఎందుకంటే కుజుడు అర్ధాష్టమంలో ఉన్నాడు కాకపో అందువలన మనసు చాలా కాఠిన్యంగా తయారై చాలా కమర్షియల్ మైండెడ్ గా తయారైపోతూ ఉంటారు. అది ఒకటి. ఇంకా ఈ యొక్క అంతేకాకుండా ఈ యొక్క సంవత్సరము గురుడు కూడా శుభం శుభస్థానంలో ఉండడం వలన వీరి చేతి మీదుగా మంచి మంచి దైవ కార్యక్రమాలు జరిగేటువంటి అవకాశం చాలా ఉన్నది. శని అర్ధాష్టమంలో ఉండడం వలన శనికి పూజలు చేయించుకోవడం, కాళహస్తిలో శనికి తైలాభిషేకం చేసుకోవడం చాలా మంచిది. తర్వాత ఈ యొక్క రాశి వాళ్ళు ఈ సంవత్సరము అధికారుల యొక్క మన్ననని పొందుతూ ఉంటారు. రాజకీయ సంబంధమైన విషయాల్లో అడుగు పెడుతూ ఉంటారు అన్నమాట. కొత్తగా ఆ ఈ రాశి వాళ్ళు కొత్తగా రాజకీయాల్లోకి వస్తూ ఉంటారు. శత్రువులు వీళ్ళని ఎటు నుంచి పొడుస్తూ ఉన్నా సరే మంచిగా రాణిస్తూ ఉంటారు. రాజకీయ సంబంధమైన విషయాల్లో మంచి ఆ సఫలత అనే కనిపిస్తుంది. రాజకీయ నాయకులకు కూడా ఈ సంవత్సరం బాగా కలిసి వస్తుంది. సినీ సినీ రంగంలో ఉన్న వాళ్ళకి మాత్రం కొంచెము అవమానాలు ఎదుర్కోవాల్సిన పరిస్థితి అయితే ఉంటుంది. వ్యాపార రంగంలో వాళ్ళకు కూడా చాలా మంచి ఫలితాలు ఉన్నాయి. అదేవిధంగా కుటుంబంలో కొం కొంచెంగా చిన్నవి పెద్ద ఫల కలహాలు ఉన్నప్పటికీ సర్దుకొని పోవాల్సిన అవసరం మీకు ఉంది. వీళ్ళు ముఖ్యంగా ఖచ్చితంగా ఈ సంవత్సరం చేసుకున్నటువంటి పరిహారం ఏంటయ్యా అంటే ఆవుకి అరటి పండ్లని పెట్టించడం వలన చాలా మంచి ఫలితాలను పొందుతూ ఉంటారు.